కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన తల్లికి వందనం అనే పథకం విద్యార్థులకు ఓ గొప్ప వరమని మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ తెలిపారు తల్లికి వందనం పథకం అమలుపై హర్షం వ్యక్తం చేస్తూ నెల్లూరులోని పదహారవ డివిజన్ గుర్రాల మడుగు సంఘంలో టీడీపీ కార్యకర్తలు నాయకులతో ఆమె సంబరాలు చేసుకున్నారు సీఎం చంద్రబాబు నాయుడు మంత్రులు లోకేష్ నారాయణ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు థ్యాంక్ యూ సీఎం సార్ అంటూ ప్రకార్డుల చేత పట్టి ప్రదర్శించారు స్థానిక టిడిపి శ్రేణులు తల్లిదండ్రులతో కలిసి సంబరాలు చేశారు ఈ సందర్భంగా మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ మీడియాతో మాట్లాడారు రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఏడు లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతాల్లో చదువుకునే ప్రతి బిడ్డకు తల్లికి వందరం నిధులు అందించారని కొనియాడారు ఈ కార్యక్రమంలో పదహారవ డివిజన్ కార్పొరేటర్ శ్రీకాంత్ రెడ్డి డివిజన్ అధ్యక్షులు సాయి యువత నాయకులు క్రాంతి బూత్ కన్వీనర్లు బీఎల్ఏలు మహిళా టీం టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు ஏதோ <laughs> சுப்ப <laughs> <laughs> படிந்தோ அது மேடம் லேடீஸ் ஜாத்த பிள்ளைச்சு மேடம் நீரோ மேடம் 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 கூடசார எல்லா கனப்படல கனப்பள்ள அதுக்கான மேடம்

சந்திராபு நாயுடு நாயக்கணும் ఈరోజు ఒక పండగ సూపర్ సిక్స్ ఏదైతే అమలు అనుకున్నారో ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా సూపర్ సిక్స్లో భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఏ ఉన్నాయో పెన్షన్స్ కానివ్వండి గ్యాస్ కనెక్షన్స్ కానివ్వండి దాంట్లో భాగంగా సంవత్సరం పూర్తి అయిన సందర్భంగా ఏదైతే తల్లికి వందనం మాటిచ్చారో ఆ మాట ప్రకారం చంద్రబాబు నాయుడు మా ముఖ్యమంత్రి మా ప్రియత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడే ప్రకటించి ఆనాటి నుంచి ఈనాటి వరకు రెండు రోజుల నుంచి కూడా అందరు తల్లుల ఖాతాల్లో డబ్బులు పడుతున్నాయి ఈరోజు మేము అందరం కూడా చాలా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం ఎందుకంటే గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి ఒక బిడ్డకి ఇస్తానని చెప్పి ఆ బిడ్డకు కూడా పదమూడు వేల లెక్కన వేస్తూ అది ఒక సంవత్సరం ఒక బిడ్డకు పడితే ఇంకో సంవత్సరం ఇంకో బిడ్డకు పడే పరిస్థితి కనపడింది ఎవరైతే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేయడం లేదు కానీ మా ప్రభుత్వం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల హామీలో మేనిఫెస్టోలో చెప్పారో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఈ ఇది వర్తిస్తుందని చెప్పి ఒక బిడ్డ ఉంటే ఒక బిడ్డ ఇద్దరు బిడ్డలు ఉంటే ఇద్దరు బిడ్డలు ముగ్గురు బిడ్డలు ఉంటే ముగ్గురు నలుగురు ఉంటే నలుగురు ఐదు మంది ఉంటాయి ఐదు మంది ఆరు మందికి కూడా పడ్డ ఖాతాలో పడ్డ దాఖలు ఈరోజు కనపడుతున్నాయి ఏదైతే మాట ఇచ్చారో అక్కడ ఒక పక్క రాష్ట్రంలో ఖజానా ఖాళీగా గున్నా జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసిపోయినా కానీ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సూపర్ సిక్స్లో భాగంగా తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని ప్రతి ఒక్క తల్లులు ఖాతాల్లో డబ్బులు పడ్డం జరిగింది ఇంకా కొంతమందికి పడలేదు వాటిని కూడా లోకేష్ బాబు గారు మొన్న చెప్పిన మాట ప్రకారం అన్ని అందరు కూడా సచివాలయానికి పోయి రిపోర్టింగ్ ఇవాళ ఏదైతే శాంక్షన్ అయినాయో వాళ్ళు ఎందుకు రాలేదని చెప్పి వాళ్ళ బ్యాంకుల దగ్గర వాళ్ళ ఆధార్లో ఏదన్నా ప్రాబ్లం ఉంటే జరిగి ఉండొచ్చే కానీ ఎవరికైతే పడలేదో వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా సచివాలయానికి పోయి ఒక లెటర్ పెట్టుకుంటే అక్కడ వాళ్ళు వెరిఫై వెరిఫికేషన్ చేసి మళ్ళీ వాళ్ళ ఖాతాల్లో కూడా డబ్బులు పడతాయని చెప్పి లోకేష్ బాబు గారు చెప్పడం జరిగింది అందుకే ఇప్పుడు మా డివిజన్ దగ్గర దగ్గర పదహారు డివిజన్లో ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున సాయి గారు ఇదే విధంగా తెలుగుదేశం పార్టీ ఈ బూత్ కన్వీనర్ బిఎల్ఏలు అందరూ కలిసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది దాంట్లో భాగంగా కార్పొరేటర్ శ్రీకాంత్ గారు కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది మేమందరం కూడా సంతోషం వ్యక్తం ఎందుకంటే చాలా పేదరికంలో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ ఎప్పటికప్పుడు పనులకు పోతూ పనులు పోయి సంపాదించుకునే పరిస్థితి ఇక్కడ ఉంది వీళ్ళందరి పిల్లలకు కూడా ఈరోజు ఖాతాలో డబ్బులు పడబట్టి స్కూల్స్కి పంపించే పరిస్థితి కనపడుతుంది ముఖ్యంగా ఎవరైనా కూడా చదువుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతోనే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది దాంట్లో భాగంగానే మనందరికీ తెలుసు మన శాసనసభ్యుడు మన మంత్రి వేరులు ఒక విద్యాసంస్థ నేతగా ఆయన కూడా దీంట్లో భాగస్వామ్యమై అందరికీ కూడా ఈ తల్లికి వందనం పడాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా పడేటట్టు ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారు ఈ కార్యక్రమంలో ఎక్కడైనా ఎవరికైనా పడకపోతే వాటి ఇమీడియట్గా అక్కడ ఉన్న బూత్ కన్వీనర్లు లేకపోతే ఆ పార్టీలో ఉన్న ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా వాళ్ళని తీసుకెళ్ళి సచివాలయంలో రిపోర్టింగ్ ఇమ్మని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి ఈ సంతోషమైన ఆలోచనతో ఈరోజు ఇక్కడ మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా విధంగా యువనేత లోకేష్ బాబు గారికి మా మంత్రివర్యులు నారాయణ గారికి పాలాభిషేక కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ రాని వాళ్ళు దాన్ని చేసి అసంతృప్తి పడకుండా వారందరూ కూడా సచివాలయానికి వెళ్ళి రిపోర్ట్ చేసుకుంటూ ఎందుకు రాలేదనేది తెలుసుకొని అక్కడ వాళ్ళకి కావాల్సిన ఏదైనా ఉంటే పేపర్ సబ్మిట్ చేయమని చెప్పి నేను ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా ఏదేమైనా ఈరోజు రాష్ట్రంలో ఒక పండగ జవిద్యనం ఇంకా కూడా రాబోయే రోజుల్లో రేపు ఆగస్టులో మనకు బస్సులు కూడా ఏర్పాటు చేయబోతున్నారు మహిళలకు ఏదైతే మాట ఇచ్చారో ఆ బస్సులు కూడా రాబోతుంది ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట చెప్పారో ఏదైతే నేమందరం కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి చెప్పామో ప్రజలు ముందు ముంగిటకి వెళ్ళి ఏదైతే సూపర్ సిక్స్ రాబోతుందని చెప్పామో అవన్నీ ఒకటి మీద ఒకటి అమలు పరుస్తూ వస్తున్నాం జగన్మోహన్ రెడ్డి మోస ప్రభుత్వం కాదు ఇది ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ప్రజలు ముందుకే ఉంటున్నాం ప్రజలకి అభివృద్ధి సంక్షేమ పథకాల్ని వాళ్ళ ముంగిటికి తీసుకెళ్లడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి థ్యాంక్ యూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ సిక్స్ లో భాగంగా తల్లికి వందనం అనే పథకం ద్వారా ఈ రోజు మా పదహార డివిజన్ లో దాదాపు నాలుగు వందల పదికి పైచీలకు తల్లికి వందనం తల్లుల అకౌంట్లోకి డబ్బులు మన ప్రభుత్వం జమ చేయడం జరిగింది ఈ డబ్బులతోటి ఈ పేద విద్యార్థులందరూ నిజంగా స్కూల్ బుక్స్ కానీ షూస్ కానీ బ్యాగులు కానీ స్కూల్ ఫీజులు కానీ అందరూ కట్టుకుంటూ కూటమి ప్రభుత్వం నిండు నూరేళ్ళు వర్దిల్లి ఈసారి కూడా కూటమి ప్రభుత్వం రావాలని మా పదహారు రోజున ప్రజల తరఫున ఈ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను సొసైటీ వారి విశ్వసాయి జేఈ టాపర్ ప్రోగ్రామ్ లేదా ఐఐటి లో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి జెఈఈ స్టార్స్ ఈ లైట్ బ్యాచ్ ద సైనింట్ ఫీచర్స్ ఆఫ్ జెఇఈ స్టార్స్ ఈ బ్యాచ్ కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేక ప్రత్యేకమైన డౌట్ క్లియరింగ్ సెషన్స్ మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీలలో పది పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో స్టెప్ బై స్టెప్ సాల్వేషన్ క్విక్ ప్రాబ్లమ్ సాల్వింగ్ రివిజన్ బుక్లే ఫుల్ లెంత్ జేఈఈ అడ్వాన్స్డ్ మార్క్ టెస్ట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం విద్యార్థుల విజయం విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ నెల్లూరు తిరుపతి